Praise the Lord. ఈరోజు వాక్యము మే నెల 26వ తారీఖు 2025. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, పరిస్థితులు తారుమారవుతుంటాయి. అనుకున్నవి జరగవు, అనుకోనివి జరుగుతుంటాయి. కానీ ఏది ఎట్లా పోయినా, అంటే నిజంగా పర్వతాలే పడిపోవాల్సిన అవసరం లేదు, మెట్టలు తత్తరిల్లాల్సిన పని లేదు. కానీ సర్కమ్స్టాన్సెస్, పరిస్థితులు ఏ విధంగా పైకి కిందికి తలక్రిందులైనా కూడా ప్రభు యొక్క దయ మాత్రం మారదు. అది మనము గుర్తుపెట్టుకోవాల్సింది జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. దేవుడు ఎల్లప్పుడూ దయగలవాడు. ఆయన దయ ఎప్పటికీ ఉంటుంది. పరిస్థితులు ఏమైనప్పటికీ ఆయన దయ నుండి ఎన్నటికీ మనం దూరం కాము. ఆయన దయ మన నుండి ఎన్నటికీ దూరం కాదు. మనం ఆయనపై ఎక్కువగా ఆధారపడినట్లయితే మనం ఆయన దైవిక స్వభావాన్ని మరింత ఎక్కువగా ఆనందిస్తాం. The divine nature of గాడ్ను ఎక్కువగా మనము ఎంజాయ్ చేస్తాము. ఆయన ఎల్లప్పుడూ మన కోసం మంచి ప్రణాళికలను కలిగి ఉంటారు. మనకు విశ్వాసం ఉంటే మనం విశ్వాసము నుండి విశ్వాసానికి, అంతకంతకు విశ్వాసానికి మరియు మహిమ నుండి మహిమకు, అత్యధిక మహిమకు వెళ్తాము. చివరిగా మనం ఆయనను స్వర్గంలో కలిసే రోజున మన ఆనందానికి అవధులుండవు. ఇది ప్రభుతో కలిసి నడుస్తున్న వారికి కలుగుతున్న అనుభూతి. కాబట్టి దేవుని నుండి గొప్పగా ఆశించండి. చిన్నవాటికి పెద్దవాటికి విసుగు పడకుండా ఆయన శాశ్వతమైన కృపయందు ప్రేమయందు నమ్మకం ఉంచండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరి ఒక కొత్త వారం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. ఈ రాబోయే వారంలో మేము చేస్తున్న ప్రయత్నాలన్నీ మీ కృప వలన సఫలమయ్యేటట్లు చూడండి. మీ చిత్తానుసారంగా మేము కోరుకుంటున్నవి జరిగేటట్లు చూడండి ప్రభువా. తండ్రి, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా కూడా మీ కృప మమ్మల్ని విడవదని నమ్ముతున్నాం ప్రభువా. మీ కృప ఇప్పటికీ కాదు ఎప్పటికీ మారదు కనుక ఆ శాశ్వతమైన కృప కింద మమ్మల్ని భద్రపరిచి కాపాడమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. ఆశీర్వదించబడండి. రాబోయే వారమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉండును కాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.